ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాల హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు బోడమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ కౌంట్ చేసుకుందాం. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ కౌంట్ చేసుకుందాం. హెర్మిట్. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. వెనక్కి లాగేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు, మిమ్మల్ని టార్గెట్ చేసుకుని హెరాస్ చేయాలని అనుకునేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఎవరున్నా కానీ, ఎవరు ఎలాగున్నా కానీ మీరు మీ పని చేసుకెళ్తూ ఉంటారు. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతుంటాయి, ఏనుగు పట్టించుకోదు కదా, మీరు ఏనుగులా ఉండాలి. అలాగే ఉంటారు. ఈ సమయంలో సమాజంలో గౌరవం, గుర్తింపు వస్తుంది. సమస్య నుంచి బయటపడడానికి మీకున్న అనుభవం, మీకున్న తెలివితేటలు, వీటిని ఆధారం చేసుకుని మీ గతంలో జరిగిన ఎక్స్పీరియన్స్ అని మీరు తీసుకుని సమస్యల్లో పడకుండా, మాట పడకుండా మీరు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. జీవితంలో స్థిరమైన వృద్ధి ఉంటుంది. 15 రోజుల కాలం కూడా మధ్యలో స్వల్ప అనారోగ్యాలు, మీరు ఆడవారైతే మీకు కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. లేదా మీరు మగవారైతే మీ శ్రీమతి గారికి కొంత అనారోగ్యం, ఇంట్లో అమ్మగారికి కానీ అక్క చెల్లెళ్ళకి కానీ ఎవరైనా ఉంటే ఆడవాళ్ళ కుటుంబ స్త్రీలకి సంబంధించి కొంత అనారోగ్యాలు, కొంత స్వల్పమైన చికాకులు కనబడుతున్నాయి. కొంచెం తట్టుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరైనా ఏదైనా అన్నా కానీ పట్టించుకోవద్దు, దులిపేసుకు వెళ్ళిపోవాలి అంతే. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present ace of pentacles, future ఎంప్రెస్ ఇదే చెప్తుంది మళ్ళా, ఎవరిని పట్టించుకోవద్దు. మనం పుడుతూ కూడా ఎవరిని తోడు తీసుకుపోవటం, పోయేటప్పుడు ఎవరిని కూడా తోడు పెట్టుకుపోము. ఒంటరి ప్రయాణమే. ఎంతమంది ఎవరు ఎంత చుట్టూ ఉన్నా కానీ ఎవరి దగ్గర మనిషి జీవితం ఒంటరి ప్రయాణమే. కష్టమైనా మనమే అనుభవించాలి. మన కష్టాన్ని ఒక స్థాయి దాటి ఎవరు పంచుకోరు. డబ్బులు అప్పు అనుకోండి, పక్క వాళ్ళు తీసుకుంటారు. మన కడుపు నొప్పి వస్తే మనిషిని కడుపు నొప్పి ఎవరు షేర్ చేసుకోలేరు, మనమే అనుభవించాలి. ఇలాగ కర్మ అనేది ఉంటుంది, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కానీ. ఈ సమయంలో మీరు ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయండి. ఎవరి గురించి ఆలోచించద్దు, మీ గురించి మీరు ఆలోచించుకోండి. మనం ఏం పొందుతున్నాము, ఏం కోల్పోయాము ఆలోచించుకుంటే మనసు ప్రశాంతత వచ్చి నిశ్చలంగా ఉన్న మనస్సు కొత్తగా ఆలోచించి మీకు ఏం కావాలో మీకు చెప్తుంది. మీ మనసు అంతర్లీనంగా ఉన్న కోరికలు, మీకున్నటువంటి టార్గెట్స్, లైఫ్లో అచీవ్మెంట్స్ ఏం చేయాలనుకున్నారు, అవన్నీ పెండింగ్ పడినవన్నీ కూడా మీరు రీస్టార్ట్ చేయగలుగుతారు. మంచి గౌరవం, గుర్తింపు వస్తాయి, ఆర్థికంగా బలపడతారు. మీరు ఒక్కళ్ళే చేసే పని ఏదైనా చేసుకోండి, నలుగురు దగ్గర చేసే పని కాకుండా మీరు ఒక్కళ్ళే చేసే పని చేసుకోండి. చేసుకుని వెళ్తుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 9 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా 6 ఆఫ్ వ్యాండ్స్. మీకు ఇదే చెప్తుంది మళ్ళీ, మీరు ఎవరో ఏదో చేస్తారనుకుంటే ఎవరో ఏమీ చేయరు అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అయినప్పటికి కూడా కొంత ఆ డిపెండెన్సీ అనేది కొంత మనసులో ఉంటుంది, దాన్ని తగ్గించుకోండి. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, దేనికి డిపెండ్ అవ్వద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. సామాజికంగా కూడా మన చుట్టూ ఉండే జనం అవసరం కోసం మనం వాడుకొని అవసరం తిరిగి వదిలేసే వాళ్ళే మన చుట్టూ ఉంటారు. ఈ విషయం గుర్తు తెచ్చుకోండి. మీరు ఎప్పుడూ కూడా ప్రపంచంలో మిత్రత్వం శత్రుత్వం శాశ్వతం కాదు. ట్రైన్లో 2 రోజులు ప్రయాణం చేస్తుంటే ఎంత మాట్లాడినా కానీ స్టేషన్ వస్తే దిగిపోతారు, మన కోసం పక్క స్టేషన్ దగ్గర రారు ఎవరు కూడా. అలా జీవితం ఎవరి జీవితం వాళ్ళది, యాక్షన్ చేసి మాస్క్ వేసి నడిపిస్తుంటారు అందరూ కూడా. మీరు కూడా అందరితో మీరు కూడా అలాగే ఉండాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ఉద్యోగం మారాలనుకుంటున్నారా? తొందరపడకండి. ఫీల్డ్ ఏమైనా టెక్నాలజీ ఏమైనా మార్చుకోవాలనుకుంటున్నారా? తొందరపడకండి. నిదానంగా కష్ట నష్టాలను ఆలోచించుకుని రాబోయే 5 ఏళ్ళు 10 ఏళ్ళకి ప్లాన్ చేసుకుని ఉద్యోగాలు మారే ప్రయత్నం చేయండి. చాలామంది ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారు, ఉప్పల్లో ఇల్లు ఉంటుంది, హైటెక్ సిటీలో జాబు, అక్కడి నుంచి దూరం రావాలి, ఈసీఐ నుంచి హైదరాబాద్ రావాలి, ఇల్లు మార్చేద్దాం మనం, ఏ మియాపూర్కో కూకట్పల్లిగా వెళ్ళిపోదాం, తొందరపడద్దు. ఇలాగా హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతే మీరు వెళ్ళాల్సి వస్తే వేరే ఉద్యోగం కోసం, అప్పుడు ఇల్లు మారి వేస్ట్ కదా, ఓ 1,00,000 రూపాయలు దానికి ఖర్చు పెట్టి వేస్ట్ కదా. అందుకని తొందరపడకుండా ఈ 15 రోజులు ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఉద్యోగం మార్పు, ఇల్లు మార్పు ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి తొందరపడకండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ సోర్డ్స్ అంత అనుకూలంగా లేదు. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయండి, చేయించుకోండి. ఉద్యోగం మార్పుకి అంత అనుకూలంగా, ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలంగా కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల బిజినెస్ వాళ్ళకి బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? జస్టిస్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. న్యాయంగా మీకు రావాల్సినంత మీకు వస్తుంది. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఏమి ఇబ్బంది లేదు, ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్ కార్డు ఇంకా తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అకస్మాత్తుగా కొద్ది మందికి, అందరికి కాదు, ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. లేదా ఉద్యోగం లేని వాళ్ళకి ఏదైనా కాంట్రాక్ట్ జాబ్ ఏదైనా దొరికే అవకాశం ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ లైఫ్కి సంబంధించి స్థానచలనము, మీకు ఇందాక చెప్పిన ఉద్యోగం విషయం చెప్పాను కదా, గబుకు నీళ్ళు మ్యాచ్ చేయడం ఇలాంటివి చేయొద్దు, జాబ్ చేంజింగ్ తొందరపడద్దని. ఉద్యోగస్తులకి స్థానచలనము, ఉద్యోగంలో మార్పులు అంటే రెండు కూడా అకస్మాత్తుగా కనబడుతున్నాయి. అది ఇబ్బంది పడవచ్చు, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా జరగచ్చు. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. మగవారికి సంబంధించి కొంత మానసిక ఒత్తిడి, నైరాశ్యం, వైరాగ్యం ఇవన్నీ ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, కొంత ఒంటరితనాన్ని కోరుకుంటారు. మీకు చెప్పాను మొట్టమొదటి ఒంటరితనం కోరుకోండి, ఒంటరిగా ఉండండి అని. ఇది మగవాళ్ళకి కనబడుతోంది. ఏది మనసులో పెట్టుకోవద్దు, ఏది ఆలోచించద్దు. ఆలోచించిన కొద్దీ ఆలోచన నెగిటివిటీ తప్ప ఏం ఉండదు. మనం చాలామంది చాలా సహాయాలు చేసాం, తిరిగి వాళ్ళు చేయాలని రూల్ ఏం లేదు. వాళ్ళు వీలైతే చేస్తారు, వీలైతే లేదు. పైగా మీరు అడిగారంటే నేను నిన్ను అడిగానని వచ్చేసావు కానీ అని అడుగుతారు. మీకుండే సహజ లక్షణం ఏంటంటే అడగకుండా సహాయం చేయడం, అడగకుండా సలహాలు ఇవ్వడం మీకుండే లక్షణం. దాన్ని ఎదురు వాళ్ళు లోకుగా బలహీనతగా తీసుకుంటారు. అందువల్ల ఇప్పుడు ఎవరితో ఏం మాట్లాడద్దు. ఆడవారు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఇందులో చెప్పిన పాజిటివ్ పాయింట్ వృద్ధి అంతా కూడా ఆడవాళ్ళకి కనబడుతుంది. వైవాహిక జీవితం పర్వాలేదు, సామాన్యంగా సాగిపోతూ ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. విద్యా సంతానపరంగా కూడా మీరు సపోర్టివ్గానే ఉంటారు. సంతానం మీకు సపోర్ట్ ఉంటుంది, మీరు కూడా సంతానం సపోర్టివ్గా ఉంటారు. సంతానం చిన్న చిన్న సమస్యలు వస్తే వాటిని ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు. మీకు ఏదైనా ఇబ్బంది వస్తే అమ్మానాన్నతో మీరు డిస్కస్ చేయండి. ముఖ్యంగా మీ అమ్మగారితో డిస్కస్ చేయండి. ఆడపిల్లలు ఏదైనా ఇబ్బంది పడుతున్నట్లయితే, ఏ విషయం ఇబ్బంది పడుతున్నా కానీ మీ అమ్మగారితో మాట్లాడండి, మొహమాట పడద్దు. నక్షత్రాల మేరకు తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. ఉత్తరాషాఢ వాళ్ళు జీవితంలో అనేక రకాల మార్పులు కోరుకుంటూ ఉంటారు. మీరు చెప్పానుగా మీకు ఉద్యోగంలో మార్పు, స్థానచలనం ఇలాంటి రిస్క్ తీసుకోవద్దని ఉత్తరాషాఢ వాళ్ళకి కనబడుతోంది. ఉద్యోగంలో మార్పులు, స్థలం మార్పు, ఇల్లు మార్పు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు ఏదైనా అనుకుంటే 1-2 సార్లు పక్క వాళ్ళ సలహా అడిగి తీసుకుని చేయండి తప్ప తొందరపడద్దు.
శ్రవణ నక్షత్రం వాళ్ళు మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ పనులు తలదూర్చొద్దు, పక్క వాళ్ళ ఆలోచనలు తలదూర్చొద్దు, పక్క వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేయొద్దు. మీ సలహాలు ఎవరికీ అక్కర్లేదు, అందరికీ అన్నీ తెలుసు అనే విషయం మీరు తెలుసుకోవాలి. టైము డబ్బు వృధా చేసుకోవద్దు, మాట అనే అవకాశం వద్దు, మాట పడద్దు, ఎవరి చేత కూడా మౌనంగా ఉండండి. ముఖ్యంగా 17, 18, 19 తారీఖుల్లో ఎవరి విషయాలు తలదూర్చొద్దు మీరు. పూర్వభద్ర వాళ్ళు బాగుంటుంది, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది. చెప్పిన మంచి ఫలితాలు కూడా పూర్వభద్ర వాళ్ళకు ఉన్నాయి, ధనిష్ట వాళ్ళకు ఉన్నాయి, 1-2 పాదాల వాళ్ళకి చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది లైఫ్ అంతా కూడా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? జడ్జిమెంట్ ఇంకో కార్డు తీసుకుందాం. Wheel of fortune. మీరు ఏమైనా మొక్కు మొక్కున్నారు గుర్తు తెచ్చుకోండి, లేదా నవగ్రహాలు పూజ చేసుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ కప్స్. మీ కులదేవత పూజ చేసుకోండి, శివారాధన చేసుకోండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్. కార్తవీర్యార్జున దిగ్బంధనం చేయించుకోండి, మీ ఇంటికి దిగ్బంధనం చేసుకుంటే బాగుంటుంది. కార్తవీర్యార్జున మంత్ర జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మనం 19 తారీఖు జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.